అందరికి నమస్కారం. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇవాళ ఒక వీడియో మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేస్తానండి. విషయం ఏంటి అంటే, ఇన్ని రోజుల నుంచి మనం వరసనే డోలాలు పెట్టుకుంటూ వస్తున్నాం కదండి. సో డోలాలన్నీ కూడా కలర్స్ అన్నీ పోగా ఓన్లీ గ్రీన్స్ బ్లూస్ మాత్రం అవ కొన్ని అయితే అవైలబిలిటీలో ఉండిపోయినాయండి. సో ఓన్లీ గ్రీన్స్ బ్లూస్ కాబట్టే ప్రైస్ అనేది లెస్లో పెట్టి పెడుతున్నాను, తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? ఎందుకంటే ఓన్లీ గ్రీన్స్ బ్లూస్ అన్ని కలర్స్ అయిపోగా రిమైనింగ్ మాత్రమే ఉండిపోయినాయండి, అందుకని చెప్పేసి. ఇది చినాన్ జార్జెట్ అండి, కన్ఫర్మ్గా రోలింగ్ చేయించుకోవాలి. పళ్ళు దగ్గరలో మీకు ఇలా చిన్న హోల్ అయితే ఉంది. ఇవన్నీ సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ అండి. ఎవ్రీ శారీ ఓపెన్ చేస్తాను, మోస్ట్లీ ఓపెన్ చేస్తానండి. లేకపోతే ఇన్ని చీరలు చూపించేటప్పటికి లేట్ అవుతుంది అనుకుంటే రన్నింగ్ వరుసన వేసేస్తాను. పెద్ద పెద్ద మిస్టేక్స్ అయితే రాలేదు, కానీ ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే తగిలితే తగలచ్చండి. టూ త్రీ డేస్ నుంచి మనం వరుసనే డోలాలు పెడుతున్నాం. ఇదిగోండి, ఒకే ఒక్కటి పళ్ళులో ఉందా, ఇంకెక్కడా లేదు, బ్లౌజ్ అయితే ఉంది. సో టూ త్రీ డేస్ నుంచి సేమ్ పెడుతున్నామండి, పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏం తగలట్లే. ఎక్కడైనా సూక్ష్మ లోపాలు తగిలితే తగులుతున్నాయి, లేకపోతే లేదండి. సో ఇది వచ్చేసరికి మనకి ఇండిగో బ్లూ కలర్ అండి. అన్ఫినిష్డ్ శారీస్ మోస్ట్లీ మిస్టేక్స్ ఎక్కడైనా తగులుతాయండి, తగల తగలకపోవచ్చండి, కానీ అన్నీ కూడా అన్ఫినిష్డ్ శారీసేనండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. కలర్స్ అనేది నేను క్లియర్గా చెప్తాను, ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. చూడండి, దీనికైతే లేనే లేదు. అలాగే కొన్ని వాటికి ఉంటున్నాయి, కొన్ని వాటికి ఉండట్లేదు. సో ఇప్పుడు చూపించే శారీకి కూడా లేదండి. ఏమా ఈ శారీకి కూడా మిస్టేక్ అయితే లేదండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు శారీ, ఇది కూడా మిస్టేక్ అయితే లేదు. సో ఇట్లాగా కొన్ని వాటికి ఉండట్లేదండి, కొన్ని వాటికి ఉంటున్నాయి. ఏదైనా కానీ అన్ఫినిష్డ్ శారీస్ అయితే ఉన్నాయి. కలర్స్ అనేది ఓన్లీ బ్లూస్ గ్రీన్స్ ఉండబట్టే జస్ట్ మీకు ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుందండి. Only triple nine mega offer అనుకోవచ్చు. జస్ట్ ట్రిపుల్ నైన్కి మీకు ఈ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ కూడా చూడండి, అద్దరిపోయింది శారీ అయితే మాత్రం. మనకి బ్యూటిఫుల్ శారీ అండి. ఎక్కడైనా మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. ఇది ఫినిషింగ్తోనే ఉంది అండ్ వర్క్ వచ్చింది, జరీ వీవింగ్ వచ్చింది, లహరియా ప్యాటర్న్, గ్రీన్ కలరు. మీరు మిస్టేక్ ఉన్నాయనే తీసుకోండి. ఓపెన్ అయితే చేయట్లేదు, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ కదండి, ఓపెన్ చేయట్లేదు. ఈ ప్రైస్కి అసలు శారీసే రావండి. మోస్ట్లీ ఈ ప్రైస్కి నిజంగా శారీస్ రావు. ట్రిపుల్ నైన్ అంటే కొన్న ప్రైస్ కూడా కొన్న ప్రైస్కి ఇచ్చేయడమేనండి మేము. సో ట్రిపుల్ నైన్కి ఈ శారీస్ వస్తున్నాయి. అన్ఫినిష్డ్ గ్రీన్స్ బ్లూస్ మాత్రమే ఉన్నాయి. అన్నీ కలిపే బల్క్లో మీకైతే కలర్స్ అనేది ఉన్న వరకు అవైలబిలిటీ ఉన్న వరకు పెడుతున్నాము. ఇలా అన్ఫినిష్డ్ అయితే ఉన్నాయి. ఎక్కడైనా మిస్టేక్ తగిలితే తగలచ్చు, అది కూడా సూక్ష్మ లోపాలే తగులుతాయి. పెద్ద పెద్ద డ్యామేజ్లు, చీరకు యూజ్ అవునటువంటి శారీస్ అయితే అస్సలు కానే కాదు. సో అటువంటి శారీస్ అండి. మోస్ట్లీ వాంటింగ్ ఉంటే ఇది చూడండి, ఇది డిజైనర్ బ్లౌజ్ వచ్చిందా, peacock blue colour, sari all over ఇలా వస్తుంది. ట్రిపుల్ నైన్కి వస్తాయండి saris, only triple nine. Colours అన్నీ ఇవే ఉన్నాయి. ఇది కూడా చినాన్ జార్జెట్ అండి, నో మిస్టేక్. ఆల్మోస్ట్ దీనికి కూడా నో మిస్టేక్, బ్లౌజ్ కూడా ఉంది, బట్ అన్ఫినిష్డ్ అంతే. ప్యూర్ చినాన్ జార్జెట్, రోలింగ్ కూడా అవసరం లేదు దీనికి.
సో ఇది కూడా వచ్చేటప్పటికి డార్క్ బ్లూ కలర్ అండి, ఒకలాంటి పికాక్ బ్లూ కలర్ అనమాట. కలర్ అనేది ఇలా ఉంటుంది. సో మీరు కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. త్రిబుల్ నైన్కి వచ్చేటటువంటి శారీస్ కానే కాదు, బట్ ఏంటంటే క్లియరెన్స్ సేల్, గ్రీన్స్ బ్లూస్ అలా పెట్టలేం కదా, సో అందుకని చెప్పేసి క్లియరెన్స్ పెట్టేయడం జరుగుతుంది. బాటిల్ గ్రీన్ అండి, అండ్ ఫినిషింగ్తో వచ్చింది శారీ అయితే అద్దరిపోయిందండి. ఫినిషింగ్తో అయితే వచ్చింది ఇది. చా అసలు చాలా అంటే చాలా బాగుంది ఇది. యాక్చువల్గా ఒకసారి చూడండి, ఇది నేను ఒకసారి మీకు ఇది వివరంగా చూపిస్తానులేండి. ఎందుకంటే ఇది నార్మల్గా పదిహేను వందలు అలా పెట్టినటువంటి శారీ అండి. కరెక్ట్గా వచ్చేటప్పటికి మీకు ఫ్రిల్స్ ఉన్నాయి కదండి, ఖచ్చితంగా ఫ్రిల్స్ నడుం దగ్గర నుంచి ఫ్రిల్స్ సైడ్ తిరిగి వస్తుంది కదా, అక్కడ దాకా ఇలా వీవింగ్ డిఫెక్ట్ అయితే వచ్చిందండి. వాటర్ జరీ వచ్చింది. ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా పెట్టినటువంటి శారీస్ ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. అడ్జస్ట్మెంట్ చేసి అవుతాం అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా. ఇయ్యమ్మా. సో ఇది కూడా రోలింగ్ జార్జెట్ అండి. ఇది కూడా ఒకసారి రోలింగ్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది మీరు. Rolling georgette triple nine only అండి. సో ఇది ఎందుకు నచ్చలేదో కానీ రియల్గా ఎంత బాగుందో. ఇంత మంచి శారీస్ కూడా ఈ ప్రైస్ ఇవ్వాలంటే ఒక్క వన్ రూపీ కూడా ప్రాఫిట్ లేకుండా చాలా ఇబ్బందిగా ఉందండి. బట్ అయినా కానీ ఒకటే శారీ కాబట్టి పెట్టేసాం అనుకోండి. బట్ కలర్ చాలా బాగుంటుందండి ఇది రియల్గా. అండ్ మంచి బ్లూ కలర్ అండి. దీనికి కూడా ఎక్కడో ఒక డ్యామేజ్ అయితే ఉందండి ఈ శారీకి కూడా. ఇదిగోండి పళ్ళులో ఉంది చూసారా, ఇదిగోండి పళ్ళులో డ్యామేజ్. అంతే, ఏదైనా వస్తే ఇంత చిన్నది లోపం వస్తే రావచ్చండి, లేకపోతే లేదు. ఖచ్చితంగా అన్నిటికీ ఉన్నాయని కాదు, వేటికి లేదని కూడా చెప్పట్లేదండి. కలర్ అయితే బాగుంది. లెహంగాస్కి అయితే ఇంకా బాగుంటాయండి శారీస్. త్రిబుల్ నైన్లో మీరు చక్కగా పిల్లలకి లెహంగాస్ కుట్టించవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడుకోనేంత విధంగా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి యాపిల్ గ్రీన్ అండి, చినాన్ జార్జెట్ యాపిల్ గ్రీను, చాలా బాగుంది శారీ. వన్స్ మీరు రోలింగ్ చేయించుకుంటే ఇంకా అవసరం ఉండదండి దీనికి. ఇదిగోండి ఇలాగ వాష్ చేస్తే పోయేటటువంటి, ఇదిగోండి ఇలాగా అక్కడక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి ఒక నాలుగైదు చోట్ల ఉన్నాయండి ఇలాంటి చిన్న చిన్న మరకలు. మీరు వాష్ చేస్తే మోస్ట్లీ పోతాయి. ఇదిగోండి ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట అట్లా ఉన్నాయి. సో యాపిల్ గ్రీన్ కలర్ అండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ట్రిపుల్ నైన్. అండ్ ఇది ఒక పీస్ అండి, త్రిబుల్ నైన్. మోస్ట్లీ పెద్ద పెద్ద డ్యామేజ్లు లేవండి. ఏదైనా సూక్ష్మ లోపాలు తగిలితే తగలచ్చు, యాక్సెప్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదండి. మేము కలర్ ఇదనుకోలేదు, డ్యామేజ్ పెద్ద డ్యామేజ్ అయితే ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఇదైతే మేము గ్యారంటీ చెప్తాము. ఇందాక చూపించాను కదా ఒక చిన్న హోలు, ఆ పరిమాణంలో మాత్రమే ఏదన్నా తగిలితే తగలచ్చు అంతే. అంతకు మించి మీకు ఇబ్బంది కలిగించేటట్టు విధంగా ఏ శారీ అయితే ఉండదండి. ఇదైతే మేము గ్యారంటీ ఇస్తాము. ఈ మాటకు మాత్రం మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాము. కాకపోతే ఏంటి అంటే మిస్టేక్స్ అనేవి చెప్పాను కదా, అన్ఫినిష్డ్, అన్నీ అన్ఫినిష్డే. సో ఎక్కడైనా ఇన్నిట్లో ఒకటి రెండు పీసులు తప్ప వేటికి ఉండవు నాకు తెలిసినంత వరకు. అది కూడా మేము ఉండవని చెప్పకుండా ఉంటాయి. కలర్స్ ఇవే ఉన్నాయి కాబట్టి ఈ ప్రైజింగ్లో వస్తున్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ట్రిపుల్ నైన్కి ఇవన్నీ వచ్చేది. అదే వీటిలో ఏ శారీ అయినా త్రిబుల్ నైన్కి వస్తుంది. అదేవిధంగా ఆర్గాంజా జార్జెట్ అండి. సో ఉల్లిపట్టు కలరు, చాలా డిఫరెంట్ కలర్, ఇలా వస్తుంది కలరు. సో ఇవన్నీ ఇవి తర్వాత పెడదాం ఇవి. సో ఇవన్నీ కూడా ఈ ప్రైజింగ్ అయితే వచ్చేస్తున్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా గ్రే కలర్ శారీ ఇంకొక పీస్ కూడా ఉంది. ఇది శారీ వచ్చేటికి ఇలా వస్తుంది. ఇది పళ్ళులో ఎక్కడో మిస్టేక్ ఉన్నట్టుందండి. ఇదిగో పళ్ళులో, ఇదిగో ఏదైనా వస్తే ఎలాగా చూసారా, పళ్ళులో వచ్చింది కదా. ఏదైనా వస్తే ఎట్లాగా, లేకపోతే అది కూడా ఉండదు. ఏదైనప్పటికీ కానివ్వండి, లెహంగాస్కి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు యూజ్ చేసుకోండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ట్రిపుల్ నైన్కి అయితే వచ్చేస్తాయి. అందులోనూ ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.